అమ్ లహుం షురకా షరఊ లహుం మినద్దీని మా లం యఅజన్ బిహిల్లాహ్. ఏమిటి, వారి దగ్గర అల్లాహ్తో పాటు ఇంకెవరైనా కూడా ఉన్నారని భావిస్తున్నారా? అల్లాహ్ యొక్క ధర్మంలో వారు మార్పులు చేస్తున్నారా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. అల్లాహ్ యొక్క ధర్మంలో ఏదన్నా ఉంది అని చెప్పాలంటే ఆ హక్కు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి మాత్రమే ఉంది. ఏదన్నా మార్చాలి అని అనుకున్నప్పుడు అది కూడా ఆ హక్కు కూడా అల్లాహ్కే చెందుతుంది. ఏదన్నా మార్చేదన్నట్లయితే ఎప్పుడో మార్చేశాడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకా మారటానికంటూ ఏమీ లేదు. ఎవరైనా మార్చినట్లయితే దానిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అస్సలంటే అస్సలు స్వీకరించాడు. మార్చే హక్కు అల్లాహ్ది, ధర్మాన్ని ఇచ్చే హక్కు అల్లాహ్ది. ఆ ఇచ్చినటువంటి ధర్మంలో ఏదైనా మార్చేది ఉంటే ఆ పని చేసే హక్కు కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాది. అల్లాహ్కు సంబంధించిన హక్కుల్లో మనం వేలు పెట్టాము అంటే ఘోరమైనటువంటి పాపం చేశాము, షిరిక్ వైపుకు లాక్కెళ్తుంది అని ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఈ షిరిక్ బిదాత్ల వరుసలో ఫాతిహా చదవటం ఒకటి మనకు కనిపిస్తుంది. ఫాతిహా ఖానీ అంటారు. ఏదైనా అన్నాలు తీసుకొచ్చి భోజనాలు తీసుకొచ్చి వాటి మీద అల్హమ్దులిల్లాహ్ సూరా చదువుతారు. కులోజు రబ్బి నాస్, కులోజు రబ్బిల్ ఫలక్, కులోజు అల్లాహు అహద్, ఈ చిన్న చిన్న సూరాలు చదివి వాటి మీద ఊదుతారు. ఆ ఊదినటువంటి ఆహారాన్ని అందరికీ పంచి పెడతారు. బరకత్ వస్తుంది, శుభాలు వస్తాయన్న ఒక నమ్మకం ఉంది. దీనికి ఇస్లాంకి ఎలాంటి అంటే ఎలాంటి సంబంధము లేనే లేదు. ఎందుకు ఈ పని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు చెప్పలేదు. ఇలా చేసేది ఏదన్నా ఉన్నట్లయితే సహాబాలు చేసి చూపించేవాళ్ళు, వాళ్ళు చేయలేదు, ప్రవక్త గారు చెప్పలేదు. మన అలాంటప్పుడు మనం చేయవచ్చా అంటే చేయటానికి అనుమతి లేనే లేదు. ఎందుకు? ఈ వాక్యం ప్రకారంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర నుంచి మధ్యలో ఎవరిని మేము ఆధారంగా తీసుకురాలేదు, ఎవరిని కూడా మనం నియమించుకోలేదు. నేరుగా అల్లాహ్ తెలియచేశాడు, మనం ఆచరించాలి. దీనికి ఎలాంటి మార్పు చేర్పులకు అనుమతి లేనే లేదు. అయితే ఫాతిహా చేయటానికి మా దగ్గర కూడా ఒక ఆధారం ఉంది అని చెప్పేవాళ్ళు చెబుతున్నారు. ఏం ఆధారం ఉంది అసలు మీ దగ్గర? తీసుకురండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైనా చేశారా? సహాబాల చేత ఏదైనా చేపించారా? ఏదైనా మీ దగ్గర ఆధారం ఉందా అంటే ఒక మాట చెబుతున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆకలితో నిద్రపోతున్నారు. ఈ ఆకలి యొక్క బాధ అబూ తల్హా రజిల్లాహు తఆలా గారికి అర్థమైపోయింది. ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి ఉమ్మే సులైమ్ రజిల్లాహు తఆలా గారిని అడుగుతారు, ఇంట్లో ఏమన్నా తింటానికి ఉన్నాయని. ఇన్ని రొట్టెలు అలాగే ఇంత కూర ఉంది అని ఆమె చెబుతుంది. అబూ తల్హా రజిల్లాహు తఆలా గారు ఒక సహాబీని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పిలుచుకురమ్మని పంపిస్తే ఆ సహాబీ వెళ్ళి అడుగుతారు, ప్రవక్త గారు మీకు ఒక చోట ఆహారం ఏర్పాటు జరిగింది, మీరు వస్తే కనుక ఆ పని పూర్తయిపోతుంది అని అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడిగారు, ఎవరు పిలిచారు? అబూ తల్హానేనా అని అడుగుతారు. అవును ప్రవక్త, అబూ తల్హా రజిల్లాహు తఆలా గారు పిలిచారనగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడ ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ లేగోమన్నారు.
లేకవండి మా కోసం ఆహారం ఏర్పాటైపోయింది పదండి అని తీసుకెళ్తారు. తీరా చూస్తే అబూ తల్హా రజిల్లాహు తఆలా గారికి ఏమి అర్థమవుతుంది, ఏంది నేను పిలిచింది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని, పొరపాటున ఎవరైనా ఎక్కువ వచ్చినా కూడా ఒకళ్ళు ఇద్దరైతే ఆహారాన్ని ఏర్పాటు చేయవచ్చు, ఇంతమంది అన్నట్టుగా అబూ తల్హా రజిల్లాహు తఆలా గారికి అనిపించేది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంట్లోకి వచ్చేసారు. ఆ పళ్ళాన్ని ఆ ప్లేట్లని దగ్గరికి తెప్పించుకున్నారు, కూరను కూడా దగ్గరికి తెప్పించారు. తెప్పించి వాటి మీద సుమ్మ ఖాల ఫీహి రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ మాషా అల్లాహు అన్ యఖూల, ఏదైతే చెప్పాలి అనుకున్నారో ఏదైతే చదవాలి అనుకున్నారో అది చదివేశారు. ఆ తర్వాత 10 మందిని లోపలికి రమ్మన్నారు. ఆ 10 మంది తిన్నాక బయటికి వెళ్ళిపోయారు. ఇంకొక 10 మందిని లోపలికి రమ్మన్నారు. ఆ 10 మంది కూడా తిన్నాక బయటికి వెళ్ళిపోయారు. ఈ విధంగా 70 లేదా 80 మంది అని హదీసులో వస్తుంది. ఇక్కడ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ ఆహారం మీద ఏదో చదివారు, ఏదైతే చదవాలనుకున్నారో అది చదివారు అన్న మాట ఉంది. దీన్ని తీసుకొచ్చి ఏదైతే మన సమాజంలో బిదాత్లు చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివారు కాబట్టి మేము కూడా చదువుతాము, ఇదే ఫాతిహా చేయటం అంటే అని చెబుతున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చదివారు మనకు తెలియదు, ఏం చదివారు అనేది అక్కడున్న సహాబాలకు కూడా తెలియదు. పోనీ ఇలా చేశారు కాబట్టి ఇలా సహాబాలు ఎప్పుడన్నా చేశారు వాళ్ళ జీవితాల్లో అంటే వాళ్ళు కూడా ఎప్పుడూ చేయలేదు. ఎందుకు? ఇది ఒక అద్భుతము. ఈ అద్భుతము ప్రవక్త గారికి సంబంధించింది. ఈ అద్భుతాల విషయాలలో మనం ఏమీ చేసేదంటూ ఉండదు. అద్భుతాన్ని అద్భుతంగా గుర్తించి ఊరుకుండిపోవటమే, అల్హమ్దుల్లా అని సైలెంట్గా ఉండిపోవటమే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చంద్రుణ్ణి రెండుగా చీల్చారు. ఇప్పుడేంటి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏలు చూపించినట్లు మేము కూడా ప్రతిరోజు చంద్రుణ్ణి చూడంగానే అలా ఏలు చూపించాలా? అవసరం లేదు. ఏదైతే ప్రవక్త గారికి ప్రత్యేకమో దాని గురించి మనం మాట్లాడకూడదు. ఎప్పుడైతే మాట్లాడటానికి మొదలు పెడతామో ఈ అభిమానం అన్న వంకతో షిరిక్ బిదాత్ పనులు చేసుకుంటూ పోతాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మొక్కుబడి అనేది పెట్టుకోకండి, మొక్కుబడి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. పిస్నారి దగ్గర నుంచి ధనం బయటకు వచ్చే ఒక మార్గము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒకవేళ ఎవరైనా మొక్కుబడి పెట్టుకుంటే ఆ మొక్కుబడి పూర్తి చేయాల్సిందేనన్నారు. ఎలాంటి మొక్కుబడి? ఏదైతే తన స్తోమతలో ఉందో, ఏదైతే తన దగ్గర శక్తి ఉందో అలాంటి మొక్కుబడి అయితే పర్వాలేదు. నేను షిరిక్ చేస్తానని మొక్కుకున్నాను, అజ్మీర్ వస్తానని మొక్కుకున్నానంటే అవసరమే లేదు. మొక్కుబడి పెట్టుకోకండి అన్నారు. పెట్టేసుకున్నాము. అల్లా నా పని అయిపోతే ఇంత మంచి పని చేయాలనుకుంటున్నాను, ఒక 10 మందికి అన్నం పెట్టాలనుకుంటున్నాను, పని పూర్తయిపోయింది. ఇప్పుడేంది, ఆ 10 మందికి అన్నం పెట్టాలి. ఇది అల్లా సుబ్హానాహు వ తఆలా దగ్గర మనం మొక్కుబడి పెట్టుకున్నాం కాబట్టి. అదే మొక్కుబడిలో షిరిక్ పనులు ఉన్నాయి. నేను ఫాతిహా చదివిస్తాను, లేదా నా కబరస్థాన్ దగ్గరికి వెళ్ళి ఆ ఊదులేస్తాను, అగరబత్తులు వేస్తానని మొక్కుకుంటే ఏది చేయాల్సిన అవసరం లేదు. హలాల్ ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారో అది మాత్రమే చేయాలి. దేని అనుమతి అయితే లేదో దాని గురించి ఆలోచించినా కూడా బిదాత్ వైపుకు మనం వెళ్ళిపోతూ ఉంటాము. ఒక సహాబీ వచ్చారు, ప్రవక్త గారు నేను ఒకప్పుడెప్పుడు మొక్కుబడి పెట్టుకున్నాను, ఆ మొక్కుబడి ఇప్పుడు పూర్తి చేయాలా అని అడుగుతారు. ఆ పూర్తి చేయండి అన్నారు. భువానా అన్న ప్రాంతము, ఆ ప్రాంతానికి వెళ్ళి మరీ జిబా చేస్తానని మొక్కుకున్నాను, అక్కడికి వెళ్ళి మొక్కుబడి పూర్తి చేయనా అంటే వెళ్ళండి అన్నారు. అలా అన్న కొన్ని క్షణాల్లోనే అక్కడ ఏదన్నా విగ్రహారాధన జరుగుతుందా లేదా షిరిక్ బిదాత్ పనులు జరుగుతాయని ప్రశ్నించారు. లేదులేండి ప్రవక్త, అలా ఏమీ జరగదు, ఆ వాతావరణం బాగుంటుంది అనగానే సరే ఇప్పుడైతే మీరు వెళ్ళి అక్కడ జిబా చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటి అక్కడ మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే మన మొక్కుబడులు పూర్తి చేయకూడదా అంటే మిగతా వాళ్లతో సంబంధం కాదు. షిరిక్ బిదాత్లు అడ్డా ఎక్కడైతే ఉంటుందో ఆ దరిదాపుల్లో కూడా మనం ఉండకూడదు. ఇది ఇస్లాం యొక్క సూత్రము. వస్తామని మొక్కుబడి పెట్టుకుంటే దాన్ని కూడా పూర్తి చేయాల్సిన అవసరమే లేనే లేదు. కాబట్టి ఏదైతే ప్రవక్త గారు షరియత్ ఇచ్చారో ఆ షరియత్ ఉన్నది ఉన్నట్లు ఆచరిస్తే చాలు. ఏదైనా మార్చేది ఉన్నట్లయితే ప్రవక్త గారు చెప్పేసేవాళ్ళు. లేదు కాబట్టి మనం కూడా ఎలాంటి కొత్త పని దూర్చడానికి లేదే లేదు. ఎవరైతే దూరుస్తారో కుల్లు ముహ్దసతిం బిదా, ప్రతి కొత్త పని అంటే ప్రతి కొత్త పని, అది ఏ రూపంలోనైనా కావచ్చు. ఈ ఊర్లో చూస్తే ఒక 10 బిదాట్లు ఉన్నాయి, పక్క ఊరికి వెళ్తే ఇంకొక 25 బిదాట్లు కనిపిస్తున్నాయి. ఎవరు ఎప్పుడు ఎందుకు అన్నం పెడుతున్నారో తెలియటం లేదు. సిక్కులు ఉన్నారు, సిక్కులు అన్నాలు పెడుతూ ఉంటారు, వచ్చిపోయే వాళ్ళకి లంగర్లు పెట్టి పేదవాళ్లకు ఆహారం అని పథకాలు పెడుతూ ఉంటారు, వచ్చిపోయే వాళ్ళు వెళ్తూ తింటూ ఉంటారు. అలాగే కొన్ని చోట్ల సత్రాలు కనిపిస్తున్నాయి, పేదవాళ్ళు వస్తున్నారు తిని వెళ్ళిపోతున్నారు. ఇంకొన్ని చోట్ల ఇంకొంతమంది ఆహారాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇది బాగుంది, ఈ పద్ధతి బాగుంది. కానీ ముస్లింలలో ఉన్నటువంటి పిస్నారులు ఏ రోజు కూడా ఇలాంటి పనులు చేయటం లేదు. పేదవాళ్లకు అన్నం పెట్టడం కానీ, ఒక 10 మందికి ఇంటికి పిలిచి అన్నం పెట్టడం కానీ ఏదీ చేయటం లేదు. ఏమో బిదాట్లు చేయాలనుకున్న వాళ్ళు, ఒకళ్ళ ఇంట్లో తినాలనుకున్న వాళ్ళు ఈ వంకతోనైనా తినే అవకాశం దొరుకుతుందనుకొని ఇలా చేస్తున్నారేమో. ఈ బిదాత్ చేస్తే మాకు ఆహారం దొరుకుతుంది, మీ ఇంట్లో అన్నం తినాలంటే మీరు ఈ బిదాత్ చేయాల్సిందే, కాబట్టి మీరు ఫాతిహా చదవండి, ఇల్లు కడితే ఫాతిహా ఖానీ పెట్టండి, ఇంకో ఏదైనా పెట్టండి, ఇలా ప్రోత్సాహం లభిస్తుంది. ఇది పరిపూర్ణంగా బిదాత్. దీనిని మనం పాటించకూడదు, దాన్ని దరిదాపుల్లో ఉండకూడదు. ఇలాంటి ఆహారం కూడా మనం స్వీకరించకూడదు, మనం చేయకూడదు. ఎవరైనా చేసినట్లయితే అది కూడా స్వీకరించడానికి లేనే లేదు. ఇది ధర్మం యొక్క విషయము. ప్రవక్త గారి యొక్క ధర్మంలో ఎవరైనా మార్పు చేస్తామంటే మనం సహించలేము, భరించలేము. పర్వాలేదన్న అభిమానం ఉన్నట్లయితే షిరిక్ చేసినా కూడా పర్వాలేదు అనిపిస్తుంది. కాబట్టి పర్వాలేదును పక్కన పెట్టేసేయాలి. ప్రవక్త గారి ఆమోదం ఉంటే అందరం కలిసి పాటిద్దాము, ఆమోదం లేకపోతే అక్కడి నుంచి దూరంగా వచ్చేద్దాము.
ఏదన్నా మరి కలిసి తిందామనుకుంటే ఏ సందర్భం లేకుండా రేపటి రోజు బాగుంది అందరూ వచ్చేసేయండి మా ఇంటికి ఆహారం పెడదాము, లేదు ఎల్లుండి పెట్టాలనుకుంటున్నా అందరూ వచ్చేసేయండి పర్వాలేదు, ఫలానా రోజు అని చెప్పాము ఫలానా సమయం అని చెప్పామంటే దీన్ని కూడా బిదాత్ అనేసేయాల్సి ఉంది. ఎందుకు? ప్రవక్త గారు సమయాన్ని కానీ క్షణాన్ని కానీ రోజును కానీ దేన్ని కూడా మంచి చెడు అనలేదు. ఏదన్నా ప్రత్యేకత ఉంటే శుక్రవారం అన్నారు, ఇంకా ఏదన్నా ప్రత్యేకత ఉంటే రంజాన్ నెల అన్నారు. క్షణాన్ని కానీ ఒక గంటని కానీ ఇది తప్పుడు గంట, ఇందులో చెడు జరుగుతుంది మంచి జరుగుతుంది అని చెప్పలేదు. ఇలా అనుకున్నా కూడా మన రద్దహు త్వీరతున హాజతిహి ఫఖద్ అష్రక, ఎవరినైతే మూఢనమ్మకం తమ పనిని ఆపేస్తుందో వాళ్ళు షిర్క్కి పాల్పడ్డారు. మన పని మొదలు పెట్టాలా ఆగాలా రెండు మన నిర్ణయము. మూఢనమ్మకం మధ్యలో ఉందంటే అదే షిర్క్ అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.